వీడియో చూస్తున్న ప్రేక్షకులకు మన Sanathan ఛానల్ స్వాగతం పలుకుతుంది. వీడియో చూస్తున్న ప్రేక్షకులందరూ క్షేమంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులలో మొదటిసారిగా మన Sanathan ఛానల్ను చూస్తున్నట్లయితే ముందుగా subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. పక్కనే ఉన్న గంట సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకుంటున్న విషయము, మన ఇంట్లో మనము ప్రత్యేకమైన రోజులలో ముఖ్యంగా వండుకునేటువంటి బోటీ కూర గురించి చెప్పాలనుకుంటున్నాను. బోటీ కూర అనగానే మనలో చాలామంది ఎక్కువగా తినేవాళ్ళు ఉన్నారు. అలాగే బోటీ కూర అని అసలు తినకుండా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాస్తవానికి అన్ని పోషక విలువలు కలిగి ఉన్నటువంటి పౌష్టికమైన ఆహారము బోటీ కూర. ఈ బోటీ కూరను ఎలా తయారు చేయాలన్న విషయాన్ని ఈరోజు మీకు చేసి చూపిస్తున్నాను. ముందుగా బోటీ కూర తయారు చేయడానికి ముందుగా మనము మటన్ షాప్కి వెళ్ళి అక్కడ నుంచి బోటీని తీసుకొని వచ్చి, ముందుగా తీసుకొని వచ్చిన బోటీని వేడి నీళ్ళల్లో ఉడికించాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి, బోటీ అంటే మనకు మేక కానీ గొర్రె కానీ పొట్ట పేగులు అలాగే పేగులు ఉంటా ఉంటాయి. వాటన్నిటిని మనము మటన్ షాప్కి వెళ్ళి తీసుకొని వచ్చిన తర్వాత వేడి నీళ్ళలో ఈ విధంగా చూస్తున్న విధంగా స్టవ్ పైన వేడి నీళ్ళు కొంచెం వేడిగా అయిన తర్వాత వేడి నీళ్ళలో ఈ బోటి మనకు పీసెస్ చిన్న చిన్న పీసెస్ను కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వాటన్నిటిని కొద్దిసేపు ఉడకనివ్వాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత ఆ బోటి నుంచి వాటికి ఉన్నటువంటి మలినాలను అంటే కొంచెము క్లీన్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా చూపిస్తున్న విధంగా మనకు మేకలు కానీ గొర్రెలు కానీ మనకు గడ్డి అవన్నీ తింటూ ఉంటాయి కావా వాటన్నిటిని శుభ్రం చేయడానికి నీళ్ళల్లో కడగాల్సి ఉంటుంది. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా నీళ్ళల్లో కడగాల్సి ఉంటుంది. ఈ విధంగా కడగడం వల్ల 2-3 సార్లు కడగడం వలన ఈ బోటి అనేది శుభ్రం అవుతూ ఉంటుంది. ఈ శుభ్రమైన బోటిని తర్వాత పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ పొయ్యి పైన ఈ విధంగా పోపు చేసుకొని ఉల్లిగడ్డలు అల్లము ఈ విధంగా వేయించుకొని పోపు చేసుకొని ఆ విధంగా మనము తర్వాత పీసెస్గా కట్ చేసినటువంటి ఈ బోటిని కడిగిన బోటికి ఉప్పు కారము మసాలా మంచిగా కలిపి పక్కకు పెట్టినటువంటి ఈ బోటిని తీసుకొని వచ్చి దీనిలో పోపు చేసినటువంటి ఈ నూనెలో వేయించాలి. ఈ విధంగా పోపు చేసిన నూనెలో కనీసం ఒక 10 నిమిషాలు 15 నిమిషాల పాటు నీటిలో ఉడికించాలి. ఉడికించిన తర్వాత దీనిలో కొంతమంది ఫ్రై లాగా చేసుకుంటూ ఉంటారు, అలాగే కొంతమంది సూప్ లాగా చేసుకుంటూ ఉంటారు. కొంచెం సూప్ లాగా చేసుకుంటే మనకు అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ పూరీలోకి కానీ రొట్టెలలోకి కానీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అలాగే ఇలా కాకుండా కేవలం ఫ్రై లాగా చేసుకోవాలనుకుంటే మనము రోస్ట్ లాగా చేసుకోవాలి. నూనె ఎక్కువగా పోసి వాటిలో రోస్ట్ లాగా చేసుకుంటే మనకు రోస్ట్ లాగా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా బోటీకి అన్ని కారము అల్లము అన్నీ కలిపి పోపుకు వేసాను. పోపుకు వేసిన తర్వాత ఒక 10-15 నిమిషాల పాటు కొంచెం నీళ్లు పోసి ఉడకనివ్వాలి. కొద్దిగా ఉడికిన తర్వాత కొంచెము 2 నిమిషాల ముందు మసాలా అలాగే కొత్తిమీర వేసి ఉంచి ఒక 2 నిమిషాల పాటు పొయ్యి మీద ఉంచిన తర్వాత తీస్తే గుమగుమలాడే బోటీ కూర మనకు తయారవుతూ ఉంటుంది. ఈ విధంగా బోటీ కూర తయారైన తర్వాత మనకు సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి. ఈ బోటీ కూర అనేది సంపూర్ణ పౌష్టికాహారము. ఇది తినే వాళ్ళకు తెలుస్తూ ఉంటుంది దీనిలో ఉన్నటువంటి టేస్టు. ఈ బోటీ కూర మీరు కర్రీలాగా చేసుకుంటే అన్నంలోకి, చపాతీ, పూరి ఆ విధంగా అన్ని రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. లేదు ఫ్రై లాగా చేసుకుంటే కేవలం మనకు పూరి చపాతీలోనికి మాత్రమే ఉపయోగపడుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా కూడా బోటీ కర్రీ చేసుకొని ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు బోటీ కర్రీ చేసుకున్నప్పుడు బోటీ కర్రీని ఏ విధంగా తింటారు? అన్నంలోకి తింటారా లేదా పూరి, చపాతీ ఆ విధంగా టిఫిన్స్ లాగా కూడా తింటారా అన్న విషయాన్ని నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న బోటీ కర్రీ పూర్తిగా తయారవడం పూర్తయింది. చూడండి, ఇప్పుడే గుమగుమ వాసనలు వస్తూ ఉంటుంది. మంచి మంచి వేడి బోటీ కర్రీ వాసన, మసాలా వాసన పైకి వస్తూ ఉంటుంది. మసాలా వేసాము, కొత్తిమీర కూడా వేసాము ఇప్పుడే. ఇంతటితో ఈ బోటీ కర్రీ పూర్తయింది. మీరు కూడా మీ ఇంట్లో బోటీ కర్రీ చేసుకొని ఉంటే నాకు మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మేము చేసిన ఈ బోటీ కర్రీ ప్రస్తుతము మా ఇంట్లో చపాతీ, పూరి, అన్నంలోకి తినడానికి ఉపయోగించుకుంటూ ఉంటాము. మీరు బోటీ కర్రీని ఇంట్లో ఏ విధంగా తింటారు? అన్నంలోకి తింటారా లేదా పూరి చపాతీలోకి తింటారా అన్న విషయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే మీరు ఈ వీడియో చూడడం వల్ల నాకు ఎంకరేజ్మెంట్ అనేది ఉంటా ఉంటుంది. మీరు ఈ వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేస్తే, కామెంట్ చేస్తే నాకు ముందు ముందు మంచి వీడియోలు చేయడానికి ప్రోత్సాహం అనేది కలిగిస్తూ ఉంటారు. ఈ వీడియో మీరు చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తే నాకు Sanathan ఛానల్ను ఇంకా ముందుకు వెళ్ళడానికి, మంచి మంచి వీడియోలు అందించడానికి నాకు ప్రోత్సాహాన్ని కలిగిస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి, లైక్ చేయండి, subscribe చేయండి.